విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల నుంచి బొత్స తప్పుకుంటారా? పోటీ చేసేందుకు భయపడుతున్నారా? ఓటమి తప్పదని భావిస్తున్నారా? అది రాజకీయంగా మంచిది కాదని అంచనా వేస్తున్నారా? జగన్ తనను బలిపశువు చేస్తున్నారని గ్రహించారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికను జగన్ ప్రతిష్ఠాత్మకంగా తీసుకున్నారు. ఎలాగైనా గెలిచి పూర్వ వైభవం సాధించాలని భావిస్తున్నారు. బలమైన నేతగా భావించి బొత్స సత్యనారాయణను రంగంలోకి దించారు. దాదాపు ఎనిమిది వందల మంది స్థానిక ప్రజాప్రతినిధులకు గాను YCP కి ఆరు వందల మంది బలం ఉంది. ఆపై బొత్స అంగబలం, ఆర్థిక బలంతో నెట్టుకొస్తారని జగన్ అంచనా వేశారు. అయితే పరిస్థితి చూస్తే మరొకలా ఉంది. అందుకే బొత్స పోటీ చేయడానికి వెనకడుగు వేస్తున్నారని ప్రచారం ప్రారంభమైంది. స్థానిక సంస్థల ఎన్నికలు YCP హయాంలో ఎలా జరిగాయో బొత్సకు తెలియంది కాదు. ఆపై చంద్రబాబు స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యతలను సీఎం రమేష్కు అప్పగించారు. ఆయన దూకుడు ఈ సార్వత్రిక ఎన్నికల్లో YCP కి తెలిసింది. ఎలక్షన్ క్యాంపెయిన్లో సీఎం రమేష్ స్టైల్ వేరు. ఆపై కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకోవాలని గట్టి ప్రయత్నంలో ఉంది. అందుకే బొత్స వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఎన్నికలతో బొత్స రాజకీయ భవితవ్యాన్ని జగన్ దెబ్బతీయాలని చూస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. బొత్స విషయంలో అనివార్య పరిస్థితుల్లోనే జగన్ కలుపుకొని వెళ్లారు. వాస్తవానికి రెండువేల పద్నాలుగు ఎన్నికల్లో బొత్స కుటుంబమంతా కాంగ్రెస్ పార్టీలోనే ఉండేది. తనతో పాటు తన కుటుంబంపై సైతం బొత్స అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని జగన్ గుర్తుంచుకున్నారు. కానీ ఉత్తరాంధ్రలో కీలకమైన జిల్లాతో పాటు ఆకట్టుకునేందుకు తప్పకుండా బొత్సను పార్టీలో చేర్పించుకున్నట్టు అప్పట్లోనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు పార్టీ క్లిష్ట సమయంలో ఉండటంతో బొత్స ద్వారా అధిగమించాలని జగన్ భావిస్తున్నారు. జగన్ ఆర్థిక వనరులు అందిస్తారా లేదా అన్నది తెలియటం లేదు. పార్టీ ప్రజాప్రతినిధులతో మాత్రం రెండుసార్లు సమావేశమయ్యారు. వారిని బెంగళూరు క్యాంపునకు తరలించారు. అధర్మంతో చంద్రబాబు గెలవాలని చూస్తున్నారని మాత్రం స్టేట్మెంట్లు ఇచ్చారు. అయితే అక్కడకు కనీసం మూడు వందల మంది ప్రజాప్రతినిధులు రాకపోవటంతో బొత్సలో కలవరం ప్రారంభమైంది. ఇప్పటికే కొందరు చేజారిపోయారు. మరికొందరు కూటమికి టచ్లోకి వెళ్లారు. పోటీ చేస్తే కనీస స్థాయిలో ఓట్లు వస్తాయా లేదా అన్న అనుమానం కలుగుతోంది. అందుకే మిడిల్ డ్రాప్ అవ్వాలని బొత్స భావిస్తున్నట్టు సమాచారం. జగన్ కోసం తాను అనవసరంగా ఎందుకు బలిపశువు కావాలని బొత్స భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అసలు తనకు ఇష్టం లేకుండానే అభ్యర్థిగా ప్రకటించారని అనుచరుల వద్ద బాధపడుతున్నట్టు సమాచారం. అయితే ఈ ఎన్నికల్లో బొత్స కుటుంబానికి జగన్ ఎనలేని ప్రాధాన్యమిచ్చారు. నలుగురుకు టికెట్లు ఇచ్చారు. విశాఖ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీలక్ష్మికి ఛాన్సిచ్చారు.
అటువంటిది పార్టీ కష్టకాలంలో ఉంటే బొత్స పోటీకి ససేమిరా అనడం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇందులో నిజమెంతుందో తెలియాలి. ఇక మరొక పక్క స్థానిక సంస్థలకు సంబంధించి YCP కి స్పష్టమైన బలం ఉంది. దాదాపు ఆరు వందలకు పైగా స్థానిక ప్రజాప్రతినిధులు YCP కి ఉన్నారు. కూటమికి కేవలం రెండు వందలు మాత్రమే బలం ఉంది. అందుకే బలమైన అభ్యర్థి అవుతారని బొత్స పేరును ప్రకటించారు జగన్. ప్రజాప్రతినిధులు ప్రలోభాలకు గురికాకుండా బొత్స లాబీయింగ్ చేసి అడ్డుకట్ట వేయగలరని భావిస్తున్నారు. ఇప్పటికే పార్టీ ప్రజాప్రతినిధులతో సమావేశమైన జగన్ వారిని బెంగళూరు క్యాంపుకు తరలించినట్టు తెలుస్తోంది. అదే సమయంలో YCP ప్రజాప్రతినిధులు TDP కూటమిలో చేరిక కొనసాగుతోంది. చంద్రబాబు రివ్యూ సందర్భంగా ఒక పదిహేను మంది స్థానిక ప్రజాప్రతినిధులు TDP లో చేరే పరిస్థితి కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని వదులుకోకూడదని జగన్ భావిస్తున్నారు. తమ పార్టీకి బలం ఉందని చెప్పుకొస్తున్నారు. ఆ బలాన్ని తిప్పికొట్టాలని చంద్రబాబు భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో YCP బలవంతంగా గెలిచిందని TDP నేతలు గుర్తు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఇప్పటికే TDP కి మూడు వందల వరకు సంఖ్యాబలం ఉందని, తమవైపు తిప్పుకుంటే సునాయాసంగా విజయం సాధిస్తామని Telugu Desham పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. విశాఖ స్థాయి సంఘ ఎన్నికల్లో పదికి పది సీట్లు సాధించింది TDP కూటమి. ఇప్పుడు అదే స్ఫూర్తితో ముందుకు సాగుతోంది. జగన్ బలాన్ని బలంగా తిప్పికొట్టి మరోసారి దెబ్బతీయాలని భావిస్తోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలకు గాను పదమూడు చోట్ల YCP ఓడిపోయింది. అరకు, పాడేరులో మాత్రమే గెలిచింది. అయితే ఆ రెండు చోట్లా TDP కూటమికి క్షేత్రస్థాయి బలం ఉంది. స్థానిక ప్రజాప్రతినిధుల మద్దతూ ఉంది. అందుకే YCP శ్రేణుల్లో ఒక రకమైన భయం కనిపిస్తోంది. అయితే బెంగళూరు క్యాంపునకు ఎంతమంది వెళ్లారు? వారందరూ చివరి వరకు నిలబడతారా? లేకుంటే డ్రాప్ అవుతారా? వారి కుటుంబ సభ్యులకు TDP టచ్లోకి వెళ్లిందా? అన్న అనుమానాలు వెంటాడుతున్నాయి. ఈ రోజు TDP అభ్యర్థి ఖరారు అయితే ఎన్నికలు మరింత కాకరేపే అవకాశం ఉంది.